తెలంగాణ రాష్ట్ర జాతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షుడిగా నియమితులైన రామచంద్రారావు బుధవారం తార్నాకలోని ఆయన నివాసంలో బీజేపీ మహిళా నాయకురాలు ఉప్పల రాజలక్ష్మి మర్యాదపూర్వకంగా కలిశారు. శాలువతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఉప్పల రాజలక్ష్మి మాట్లాడుతూ ఏబీవీపీలో విద్యార్థి దశ నుంచి అంకిత భావంతో చేసి ప్రాణాలను సైతం తెగించి చేసిన ఉద్యమాలు పార్టీ పట్ల ఆయనకున్న అంకిత భావానికి నిదర్శనమన్నారు. అలాంటి గొప్ప నాయకుడు నేడు రాష్ట్ర అధ్యక్షుడిగా ఎదగడం హర్షించదగ్గ విషయమన్నారు.
ఉత్సాహాన్ని నింపి కార్యకర్తలకి అండగా నిలిచిన ఒక మంచి వ్యక్తి. పేరులోనే రామచంద్రుడు ఉన్నాడు కాబట్టి తప్పకుండా రామరాజ్యాన్ని సాధిస్తాడు, రామరాజ్యం వస్తుంది అని ప్రతి ఒక్క కార్యకర్తలో ఉత్సాహం నింపుకుంది. ఎంతో సంతోషం మా అందరికీ కూడా. ఆయన భారతీయ జనతా పార్టీలో కూడా ఎన్నో కీలకమైన పదవులు చేసి, ఎమ్మెల్సీ పదవి కూడా చేసి, అందరి మన్ననలను పొంది, అందరితో కూడా ఎంతో ఆప్యాయంగా పలకరించి, నేషనల్ లెవెల్లో కూడా ఎంతో మందితో సత్సంబంధాలుండి రాష్ట్ర అభివృద్ధి కోసం ఇప్పుడే కాదు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఆయన తప్పించడం జరుగుతుంది. ఉస్మానియా యూనివర్సిటీలో కూడా ఎన్నోసార్లు ఆయనని హత్యా ప్రయత్నం కూడా గావించడం జరిగింది. చేయి కూడా విరిగిపోయి చనిపోయాడు అనుకున్న స్థితిలో ఆయన మళ్ళీ ఈ ఈ రోజు ఈ రాష్ట్ర అధ్యక్షుడి పదవి అధిగమించి చక్కగా మన రాష్ట్రాన్ని మన భారతీయ జనతా పార్టీ తీసుకొస్తాడనే పూర్తి విశ్వాసంతో ఆ రోజు ఆ రామచంద్రుడు ఈ రామచంద్రుడిని బతికించిండేమో అని పూర్తి విశ్వాసంతో మేమైతే ఎంతో సంతోషంగా ఉన్నాం. భారత్ మాతాకి జై.
మీ ఒక్క బైబిల్ నేను నలభై వేల మంది పెట్టేస్తా. గణేష్ వచ్చేసిండు మన కోసం అని.
కానీ ఇప్పుడేనా?
ఒక్కటే నిమిషం కదా సార్,
ఆ, నమస్తే.
మేము తర్వాత మాట్లాడతాం, మేము తర్వాత మాట్లాడతాం.
మీరు మీరు ఉండేనా ఇక్కడ? రమేష్ అన్న?
అయిపోయింది
ఆ, పర్వాలేదు.
సార్, ఇట్లనే మాట్లాడండి.
ఈరోజు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా నన్ను నా పార్టీ నియమించినందుకు చాలా సంతోషంగా ఉంది. కానీ కార్యకర్తల ఒక విశ్వాసాన్ని, మా అధిష్టానం ఒక నమ్మకాన్ని నిలబెట్టేందుకు పూర్తి ప్రయత్నం చేస్తాను. నేను గతంలో విద్యార్థి పరిషత్ నుంచి ఏబీవీపీని నలభై సంవత్సరాలుగా పార్టీలో పనిచేస్తూ ఈరోజు ఈ స్థాయికి రావడం కారణం కూడా నేను పార్టీ కోసం అహోరాత్రులు పనిచేసి గెలిచినా ఓడినా ప్రజాసేవలు ఉన్నా కాబట్టి పార్టీ నాకు ఈ పదవి ఇవ్వడం జరిగింది. మీ అందరూ కూడా ఈసారి పార్టీలో చేరి ఎవరెవరైతే ఈ యూట్యూబ్లో కానీ ఇతర మాధ్యమాల ద్వారా నా మాట వింటున్నారు అందరూ కూడా బీజేపీలో చేరి బీజేపీ బీజేపీని బలపడుతుందిగా మీ అందరూ కూడా కోరుతా ఉన్నాను.
భారత్ మాతా కీ జై.